Hi everyone, welcome back to Sai Lalitha Realty YouTube channel. హైదరాబాద్లోని రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం నాగోల్ దగ్గరలో brand new and luxurious three B H K flat సేల్కి అవైలబుల్లో ఉంది, చూద్దాం రండి. ఈ అపార్ట్మెంట్ థర్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉంది. దీంట్లో lift, genset, two car parkings, C C cameras, bore and municipal water facilities లాంటి అమ్యూనిటీస్ ఉన్నాయి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఫ్లాట్ డీటెయిల్స్ చూద్దాం. ఇది స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్. దీంట్లో ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ చొప్పున టోటల్ బిల్డింగ్లో ఫోర్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఫ్లాట్ ఫస్ట్ ఫ్లోర్ నార్త్ ఫేసింగ్లో ఉంది. టోటల్ బిల్డింగ్లో ఈ ఫ్లాట్ మాత్రమే ప్రెసెంట్ అవైలబుల్లో ఉంది. ఈ ఫ్లాట్లో puja room, spacious hall and dining area, అలానే త్రీ బాల్కనీస్ ఉన్నాయి. ఈ ఫ్లాట్ సైజ్ కనుక చూసుకున్నట్లయితే two thousand thirty square feets in built up area and seventy five square యార్డ్స్లో ఉంది. ఇది రెడీ టు ఆక్యుపై ఫ్లాట్. దీని ప్రైస్ స్క్వేర్ ఫీట్కి five thousand nine hundred rupees అయితే చెప్తున్నారు. అది including amenities. There is no separate G S T charges. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే ఆనంద్ నగర్, బండ్లగూడ నియర్ నాగోల్. అదేవిధంగా ఎయిటీ ఫీట్ నాగోల్ బండ్లగూడ రోడ్డుకి జస్ట్ ఫోర్త్ బిట్లోనే ఉంది. అండ్ వాకబుల్ డిస్టెన్స్లోనే loft resto bar and Skanda badminton academy ఉన్నాయి. అలానే ఈ అపార్ట్మెంట్ నుంచి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో Nagole main road and four kilometre డిస్టెన్స్లో నాగోల్ మెట్రో స్టేషన్, ఫైవ్ కిలోమీటర్స్లో L B Nagar metro station and five కిలోమీటర్స్లో వరంగల్ express way ఉన్నాయి. ఇది రెడీ టు ఆక్యుపై ప్రాపర్టీ. మీరు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద అలానే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ని ప్రొవైడ్ చేస్తాము. కాంటాక్ట్ అయ్యి ఫ్లాట్ విజిట్ చేయండి. అలానే వేరియస్ లొకేషన్లో ఇలాంటి brand new properties, resale properties, independent houses అనేవి ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వాటిని కూడా చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching and stay tuned.